నమస్కారం, నా పేరు కోడూరు శ్రీనివాసరావు. మాది గ్రామం గాంధీనగర్, మండలం సంగెం, వరంగల్ డిస్టిక్, తెలంగాణ. నేను ఒక 10 ఎకరాలు కంది పంట వేసాను. ఇంతవరకు ఫర్టిలైజర్ అయితే వాడలేదు. ఫస్ట్ సారి సాగరిక డిఏపి కలిపి ఒకసారి స్ప్రే చేశాను. రెండోసారి సాగరికను నానో యూరియా 20% కలిపి నేను స్ప్రే చేయడం జరిగింది. దీనికి ఇంతవరకు ఫర్టిలైజర్ వేయలేదు. చేనులో కూడా ఇంత గడ్డి కూడా పుట్టలేదు. స్ప్రే చేశాం కాబట్టి ఫర్టిలైజర్ వేయలేదు కాబట్టి చాలా మంచి గ్రోత్ ఉన్నది, బాగా మండగట్టింది. డిఏపి సాగరిక మంచి రిజల్ట్ వచ్చింది. దాని తర్వాత గ్రోత్ గురించి యూరియా కూడా మంచి రిజల్ట్ వచ్చింది. ఇంతవరకు ఫర్టిలైజర్ వాడలేదు. నా 10 ఎకరాల కంది కూడా చాలా గ్రీనరీగా బ్రహ్మాండంగా ఉన్నది. ఇది కూడా 4.5-5 ఫీట్లు ఎత్తు పెరిగింది ఇప్పటికే. ఇంకా చాలా టైం ఉన్నది దీనికి. మా విలేజ్ని IFFCO వారు దత్తత తీసుకొని మాకు 25% సబ్సిడీ తోటి మందులు ఇవ్వటం జరుగుతుంది. మన స్ప్రే కూడా డ్రోన్ ద్వారా స్ప్రే చేశారు. అది 100 రూపాయలు సబ్సిడీ ఇచ్చేసి నేను ఈ 10 ఎకరాలు కూడా 2 సార్లు డ్రోన్ తోటి స్ప్రే చేయడం జరిగింది. ఈ IFFCO company వాళ్ళకి నా తరపున, మా ఊరు రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.